Hi friends, welcome to my YouTube channel. మేమైతే ఈరోజు అయితే టెంపుల్కి అయితే వెళ్ళినాం అనమాట. ఇది వచ్చేసి కార్తీక పౌర్ణమి అనమాట. కార్తీక పౌర్ణమి అంటారు కదా, ఆ రోజు అయితే మేము ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళినాం. ఫస్ట్ టైం నేను ఈ దీపాలు పెట్టడం అనమాట. ఇలా పిండి దీపాలు పెట్టడం ఎప్పుడైతే నేను పెట్టలేదు. వీడియో తీయమని చెప్తే మా వాళ్ళని చూడండి సగం సగం తీసిరనమాట. వీడియో మొత్తం అయితే తీయలేదు, కొంచెం కొంచెమే తీసిరు. వీడియో తీస్తూ ఉంటే ఫోను స్టోరేజ్ అనేసి చూపెడతా ఉన్నదంట, అందుకనేసి అయితే తీయలేదు వాళ్ళు. కొంచెం కొంచెం తీస్తే ఇంకా అదే నేనైతే వీడియో అయితే పోస్ట్ చేద్దామనేసి తీస్తూ ఉన్నాను. వీడియో తీయమనేసి అయితే చెప్పేసిన అనమాట. వాళ్ళు తీస్తూ ఉన్నారు. మీరు వెళ్ళిరా లేదా టెంపుల్కి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ఇలా పిండి దీపాలు పెట్టడం ఎప్పుడైతే పెట్టలేదు. నేను ఇక్కడికి వచ్చినాక చూడడమే అనమాట. నేను మా ఊళ్ళో ఉన్నప్పుడైతే ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినాకనే చూస్తూ ఉన్నాయి పిండి దీపాలు అనేవి. నేను టెంపుల్కి వెళ్ళిన ప్రస్ ప్రతిసారి ఎవరైనా ఒకళ్ళు ఇట్లా పెడతా ఉండేటోళ్ళు అనమాట. అసలు ఈ రోజైతే ఫుల్ రష్ అంటే అసలు మామూలుగా లేరనమాట, చాలామంది ఉన్నారు. అయినా కూడా ఇంకా ఇది వచ్చేసి గజస్తంభం ఉంటుంది కదా, దానికి ఆపోజిట్గా కూర్చొని నేనైతే ఇక దీపం అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. అంటారు కదా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో చేసే దీపం అనేసి, అది నేను మా హస్బెండ్ కలిసి అయితే ముట్టించినాము. ఇవి అయితే నార్మల్గా పిండి దీపాలు, అట్లనే ఉసిరి కాయ మీద దీపాలు అని అంటారు కదా, అవి ఇవి రెండు అయితే పెట్టేసిన అనమాట. నేను పిండి దీపాలు ఎప్పుడు పెట్టలేదు, ఉసిరికాయ దీపం కూడా ఎప్పుడు పెట్టలేదు నేనైతే. కానీ చాలా చాలా మంచిగా అనిపించింది నాకైతే. అక్కడ చాలాసేపు టైం స్పెండ్ చేసినాం అనమాట. మేము ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా కూడా ఎవరైనా ఒకరు పెట్టేవాళ్ళని చెప్పేదాన్ని కదా. అప్పుడు వామ్మో వీళ్ళకి ఎంత టైం పడుతుందో ఏమో ఇక్కడ అనేసి అనుకున్నాను. నా ముందు చూడండి ఆల్రెడీ వాళ్ళు పెట్టేసి వెళ్ళారనమాట. ఇది వచ్చేసి నాది, నేను పెడుతున్నాను. నేను ఎంత టైం పడుతుందో అనేసి అనుకునేదాన్ని. నేను పెట్టినా కాబట్టి నాకు ఇంకా ఈజీ అనిపించింది అనమాట. అన్నీ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వెళ్ళాలి కదా, అక్కడ చేయడం కాకుండా మనం అన్నీ ఇంట్లోనే చేసుకొని వెళ్ళాలి. మా బాబు చూడండి, మా బాబు పంచ కట్టుకున్నాడు అనమాట. కానీ సరిగ్గా కనబడట్లేదు, కూర్చున్నాడు కదా. ఇంకా నేనైతే ముగ్గు అయితే వేస్తున్నాను. ముగ్గు గిన్నెకేసి మొత్తం ఇంకా అది ఏమంటారు పిండి ఉన్నాయి కదా అవి ప్రమిదలు, వాటికైతే బొట్టు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ టైం కదా, నాకు తెలియదు కదా, అక్కడ చూసుకుంటూ పెట్టుకోవడం అనమాట. ఎప్పుడైనా చేసి ఉంటే ఈజీగా చేసుకోవచ్చు స్పీడ్ స్పీడ్గానే. మనని అంత తొందరగా మళ్ళీ ఏమంటారు పొమ్మని అనే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. మనం ఎంత టైం అంటే అంత టైము స్పెండ్ చేసుకోవచ్చు, ఉండొచ్చు, ఎంతసేపు అయినా పూజ చేసుకోవచ్చు అనమాట అక్కడ. నేను ఫస్ట్ టైం కాబట్టి పెట్టడం, ఇంకా మా వాళ్ళు నన్ను చూస్తూ ఉన్నారు అక్కడ కూర్చొని మంచిగా. మేమైతే ఇంకా అది దీపం ఇంకా పెట్టేసి లో లోపలికి వెళ్ళి మళ్ళీ కొబ్బరికాయలు కొడదామనేసి అనుకున్నాం. కానీ ఏంటంటే ఇక్కడే కొబ్బరికాయ కొట్టాలంట, అందరు అలానే కొట్టేసి వెళ్తూ ఉన్నారు. నా పక్కన కూర్చున్నామా ఆల్రెడీ వచ్చింది, పెట్టేసింది, వెళ్ళిపోయింది, నాతో పాటే వచ్చింది.
నాది ఇంకా అయిపోలేదన్నమాట. ఆమె ఏంటంటే ప్రమిదలు తీసుకొచ్చింది అంతే, ఇంకేమైతే పెట్టలేదు. జస్ట్ ప్రమిదలు ముట్టించేసి వెళ్ళిపోయిందనమాట. ఇంకా మేమేంటంటే ఇంకా అన్నీ తెచ్చుకున్నాం అనమాట, పెట్టేసుకుందాం అనేసి అన్నీ తెచ్చుకొని మంచిగా దీపం అయితే ముట్టించుకున్నాం అనమాట. మీరు ఎట్లా చేసిర్రు ఈ కార్తీక పౌర్ణమి అనేది, ఎలా ఎంజాయ్ చేసిర్రు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సరేనండి. ఇంకా మేము అసలు ఎంత ఎర్లీగా లేసి వెళ్ళినాం అనమాట, ఎందుకంటే అంత రష్ ఉంటారని తెలిసే మేము ముందే ఇంకా స్పీడ్ స్పీడ్గా రెడీ చేసి వెళ్ళిపోయినాంలే. కానీ చాలామంది ఉన్నారు. మా పిల్లల్ని రెడీ చేయించుకొని మేము అందరం రెడీ అయ్యి ఇంటి దగ్గర కూడా మళ్ళీ పిండి దీపాలు అయితే పెట్టినా అనమాట. నేను ఇంట్లో కూడా ఇంట్లో పెట్టేసిన, అట్లనే దేవుడి దగ్గరికి అనేసి సపరేట్ సపరేట్గా పిండి కూడా కలిపేసి పెట్టేసుకుని అన్నీ బాక్స్లలో బాక్స్లో ప్యాక్ చేసుకుని వెళ్ళినాం అనమాట టెంపుల్ దగ్గరికి అయితే. మాకు దగ్గరే కాబట్టి టెంపుల్ ఏం కాలేదు, మాకు దగ్గరే అనమాట. హాఫ్ కిలోమీటర్ ఉంటుందేమో అంతే. ఇంకా వెళ్ళినాం. ఇంకా నిమ్మకాయలతో కూడా పెడతారంట దీపం. నేను అదే పెడదామనేసి అనుకున్నా కానీ ఇంకా షాక్ తీసుకెళ్ళలేదు, మర్చిపోయినా. అందుకనేసి అవి వద్దులే అనేసి ఉసిరికాయలు తీసుకున్నాను అనమాట. వాటి మీదనైతే ఆవు నెయ్యితో చేసిన క్యాండిల్స్ ఉన్నాయన్నమాట, అవైతే పెట్టేసిన, పెట్టేసి వెలిగించుకున్నాను అనమాట. అడుగుతా ఉన్నారు అవి క్యాండిల్సా లేకపోతే ఏంటి అనేసి అడుగుతా ఉన్నారు మా వాళ్ళు. క్యాండిల్స్ కాదు, ఆవు నెయ్యితో చేసిన క్యాండిల్స్ ఇవనంటే సర్లే వెలిగించు అనేసి అంటే ఇంకా నేనేమో వెలిగించుతున్నాను అనమాట, వాటిని పెట్టేస్తూ ఉన్నాను. వీడియోస్ ఎందుకు పెట్టట్లేదంటే మళ్ళీ మా ఫోన్ మళ్ళీ తీసుకున్నాడు అనమాట, అందుకనేసి పెట్టలేదు నేను వీడియోస్ అయితే. వీడియోస్ చేద్దాం అనుకునే లోపల మా హస్బెండ్ ఏదన్నా ఒకటి ఫోన్ రిపేర్ కావడం అయితే ఉన్నది, ఊరికే తీసేసుకున్నాడు అనమాట మళ్ళీ. ఇంకా నేను మళ్ళీ ఈరోజు అయితే తీసుకున్న ఫోను, ఈరోజు ఉంటుందో ఉండదో కూడా నాకు తెలియదు ఈ ఫోన్ అయితే. బనానా తీసుకొచ్చిన అనమాట మేము, బనానా అక్కడ పెట్టేసి ఇంకా వాళ్ళు ఏంటంటే అక్కడ తమలపాకు తాంబూలం ఎలా ఇస్తారో అలా పెట్టిరనమాట వాళ్ళు. చూడండి నా ముందు పెట్టిన వాళ్ళు మొత్తం వాటర్ అయినాయి అనమాట, కింద మొత్తం వాటర్ మొత్తం చూడండి. అయినా కూడా ఇంకా అంతే కూర్చున్నాయి, ఎందుకంటే ప్లేస్ లేదనమాట మెయిన్ అక్కడ ప్లేస్ లేకపోవడం వల్ల ఇంకా అక్కడనే మేము అడ్జస్ట్ అయిపోయినాము. నేను వాయిస్ ఓవర్ ఇద్దామంటే మా పిల్లలు నా వెనకే ఉంటారనమాట, మళ్ళీ అట్లా డిస్టర్బెన్స్ ఇట్లా డిస్టర్బెన్స్ మా పిల్లలతోటి. అన్నీ క్యారీ బ్యాగ్లోనైతే పట్టుకొచ్చుకొని ఇంకా మేమైతే కూర్చున్నాం అనమాట. ఇక పూజకి నేనైతే కూర్చున్నా. అందరూ లేడీసే చేస్తూ ఉన్నారు, జెంట్స్ అయితే ఎక్కువ లేరనమాట ఎవరైతే ఇట్లా కూర్చొని చేయడంలో. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మూడు వందల అరవై ఒత్తులు అనేసి అంటారు కదా, అది ఫ్యామిలీకి ఒక్కలే కదండి ముట్టించేది. నేనైతే అట్లా అనుకుంటున్నా. ఇక్కడ మాత్రం ఒక్కొక్కరు నాలుగైదు ముట్టిస్తూ ఉన్నారనమాట. ప్రమిదలలో నూనె వేసి ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో మూడు నాలుగు ఉంటా ఉన్నాయన్నమాట.
మేమేమో ఒక్కలమే అనేసి మేము ఒకటే తీసుకున్నాం. అంటే ఇంటికి ఎవరు పెద్ద ఉంటే వాళ్ళే ముట్టిస్తారు అనేసి అంటారు కదా, మేమైతే ఒకటే తీసుకున్నాం. ఇంకా మా హస్బెండే ముట్టించిండు అనమాట దాన్ని అయితే. ఇక్కడేమో వీళ్ళు చూడండి, నా ముందు పెట్టిన దాంట్లో చూడండి మూడు ఉన్నాయన్నమాట. ఒక్కలే మూడు ముట్టించిర్రు, మరి ఎందుకో ఏమో తెలియదు. ఇక ఎవరిది వాళ్ళకన్నమాట, ఇంకంతే, ఎవరిష్టం వాళ్ళది, ఎన్నైనా ముట్టించుకుంటారు. ఇక మేము ఫస్ట్ ఏంటంటే నేనే తీసుకుందాం అనేసి అనుకున్నా ప్రమిద తీసుకొని ఆవు నెయ్యి తీసుకొని క్యాండిల్స్ ఉంటాయి కదా అలా అనుకున్నా, కానీ మేము ఇవి రెడీమేడ్గా ఆల్రెడీ ఆవు నెయ్యితో ప్యాక్ అయ్యి వచ్చినాయండి. చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా అక్కడ ఏంటంటే కొబ్బరి చిప్పలు కంటే ఉంటాయి కదా, కొబ్బరికాయలు కొట్టినాక కొబ్బరి చిప్పలు ఇంకా అవన్నీ ఎమ్మటే తీసేసుకుంటున్నారన్నమాట. ఎవరు కొట్టినా సరే ఎమ్మటే తీసేసుకుంటా ఉన్నారు. అవి ఏంటంటే మళ్ళీ టిఫిన్ సెంటర్స్ ఉంటాయి కదా, ఇంకా వాళ్ళ వాళ్ళ దగ్గరికి అయితే చేరుతాయి అన్నమాట అవి టిఫిన్స్. ఎందుకంటే మా పక్కన హోటల్ ఉంది కాబట్టి నాకు అట్లా అర్థమైంది. ఇంకా వాళ్ళు తీస్తూ ఉంటే మళ్ళీ అవి టిఫిన్ సెంటర్లలో ఇచ్చేస్తారనమాట తీసుకెళ్ళి. చూడండి ఎలా ఉన్నారో, ఫుల్ ఫుల్ రష్ అండి చూడండి. వామ్మో, అసలు నడవడానికి కూడా వీల్లేదనమాట. అగో అటు మొత్తం అవే ఉన్నాయి. ఇంకా మేము అందుకే అటువైపు అయితే వెళ్ళలేదు, ఆల్రెడీ పెట్టేసి ఉన్నాయన్నమాట, ప్లేస్ లేదు మాకైతే. ఇంకా అయ్యగారు అయితే ఇక్కడ పెట్టేసుకోమనేసి చెప్పిండనమాట. ఓకే అండి, బాయ్ అండి అందరికీ.